Welcome to T G twenty four T V. నేను విస్మలత. గత కొన్ని సంవత్సరాల క్రితం అంధకారంలో ఉన్న గ్రామం వెలికి తీయాలనే తపనతో గ్రామ అభివృద్ధి కోసం తమకున్న స్థలంలో విరాళంగా ఇస్తూ గ్రామానికి రోడ్డు కోసం, విద్యుత్ కోసం అహర్నిశలు కృషి చేస్తూ అంగన్వాడీ భవనం కోసం తన సొంత స్థలాన్ని ఇచ్చి పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడిన ప్రభుత్వ ఉపాధ్యాయుడిపై ఆ ఊరిలో కొందరు వ్యక్తులు కక్ష సాధింపుతో చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆ కుటుంబ సభ్యులు తెలిపారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మట్టెవాడ గ్రామ శివారు కొంగరిగద్ద గ్రామానికి చెందిన వెనుక ఎల్లయ్య గత కొన్ని సంవత్సరాల నుండి ఈ గ్రామానికి అనేక సేవలు చేశారు అని, ఈ సేవలను గుర్తించకుండా కొందరు కక్ష సాధింపుగా పెట్టుకుని చిత్రహింసలకు గురి చేస్తున్నారని గ్రామస్తులతో పాటు ఎల్లయ్య కుటుంబ సభ్యులు మచ్చర్ల గ్రామ ఎంపీటీసీ ఈసం ప్రసన్నకుమారి మీడియా సమావేశం నిర్వహించారు. కొంగరగిద్ద గ్రామంలో అంగన్వాడీ వాటర్ ట్యాంక్ స్థలం ఇచ్చిన దాత వెనక ఎల్లయ్య అని, అదేవిధంగా గ్రామ పాఠశాలల అభివృద్ధి కోసం బస్సు సౌకర్యం కోసం మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు వినతి పత్రం ఇచ్చిన ఘనత తనదే అని ఆమె అన్నారు. గ్రామం కోసం ఎన్నో సేవలు చేసిన ఉపాధ్యాయుడిపై కేసులు పెట్టించి కేసులు నమోదయ్యేలా చేసి చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజుల క్రితం వివిధ పత్రికల్లో వచ్చిన వార్తలు అవాస్తవమని, ఇంటి ముందు కంచె వేసే గృహ నిర్బంధం చేసిన ప్రతి కలలో వచ్చిన వార్తలు సరైంది కాదు అని, అది కావాలని కొంతమంది చేస్తున్నారని అన్నారు. అధికార పార్టీ నాయకుల అండదండలు చూసి ఉపాధ్యాయులపై, ఉపాధ్యాయుడు కుమారుడిపై కేసు నమోదు చేశారని అన్నారు. ఎటువంటి విచారణ జరపకుండా, వాస్తవాలను తెలుసుకోకుండా ఉపాధ్యాయుల కుటుంబాలపై చేసిన కేసులను వెంటనే ఎత్తివేయాలని, లేని ఎడల న్యాయపరంగా పోరాటం చేస్తామని ఎంపీటీసీ తెలిపారు.
అది గ్రామ పంచాయతీకి చెందిందని మా మీద దౌర్జన్యం చేసి ఆ ల్యాండ్ను మా దగ్గర నుంచి లాక్కోవడం జరిగిందండి గ్రామ ప్రజలు. అయితే ఇందులో ఒక ఒక క్యాండిడేట్ వాళ్ళు ఇంటర్ క్యాస్ట్ వాళ్ళు కావాలని మా డాడీ వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరుగుతుంది. ఆ ల్యాండ్ డాడీ వాళ్ళది అయినప్పటికీ కూడా ఇది గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్, దీన్ని మీరు కబ్జా చేసుకున్నారని చెప్పేసి అయితే దాని మీద పెద్ద గొడవ చేయడం కూడా జరిగింది. గ్రామ పెద్దల సమక్షంలో కూడా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత గ్రామ ప్రజలందరినీ తన వైపు తిప్పుకొని అందరితోటి దొంగ సాక్ష్యాలు చెప్పించుకొని కావాలని డాడీ మీద రెండు కేసులు ఫైల్ చేయించిండ్రు. తర్వాత తమ్ముని పైన కూడా కత్తులు గొడ్డళ్ళు పట్టుకొని ఊళ్ళో తిరగడానికి అందరినీ చంపడానికి వస్తారని ఒక కేసు ఫైల్ చేసిండ్రు. గృహ నిర్బంధం కింద ఒక కేసు ఫైల్ చేశారు. అయితే దీన్ని ఖండిస్తూ మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే అందరూ కూడా గ్రామ ప్రజలు కూడా చాలామంది ఆమెకే సపోర్ట్ చేయడం అనేది బాధాకరమైన విషయం అండి.
ఇట్లా మాలాంటి ట్రైబల్స్ ఇంకా ఎన్నో ఎన్నో గ్రామాలలో కూడా ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు కానీ బయటికి రావడం లేదు. దయచేసి అందరూ కూడా అందరూ వాళ్ళ సమస్యలను బయటకు చెప్పుకునే విధంగా ప్రోత్సహించాలి. ఇట్లా మాలాగా మేము ఇంత తెలిసి కూడా, మేము ఇంత ప్రొఫెషన్స్లో ఉండి కూడా, మా డాడీ ప్రధానోపాధ్యాయుడు, మా పెద్ద డాడీ గారు ఎస్ఐ గారు, మేము కూడా ప్రొఫెషన్స్ చేసినాం. నేను ఒక ఎంపీటీసీని కావాలని మమ్మల్ని అణగదొక్కుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి అనాగరికమైన ప్రజలు. కాబట్టి ఇట్లా ఎవరికి కూడా ఇలాంటి సమస్య ఇంకా ముందు ముందు కూడా ఎదురు కాకూడదు. ఇప్పుడు ఎఫ్ఐ ఎస్ఐ అత్యుత్సాహం చూపిస్తున్నాడు. ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి ఈ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇవి ల్యాండ్కి సంబంధించినవి అండి. ఇవి చూపించినా కూడా కనీసం వీటిని చూస్తలేరు ఎస్ఐ సిఐ ఇద్దరు కూడా. అసలు మా సమస్య ఏంటిదనేది మేము చెప్పుకోవడానికి పోయినా కూడా మమ్మల్ని తిట్టి మళ్ళీ బ్యాగ్ పంపిస్తున్నాడు. మరి దానికి అది ఎందువల్లనో ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు మమ్మల్నే ఈ విధంగా వేధిస్తున్నారంటే మామూలు ప్రజల్ని వాళ్ళు ఇంకా ఏ విధంగా వేధిస్తారో ఇక మీకు మీడియా మిత్రులకు తెలుసు, చూస్తున్న గ్రామ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి మేము న్యాయం కోసం పోరాడుతున్నాము, మాకు న్యాయం కావాలని మేము అడుగుతున్నాము. మా ల్యాండ్ని మాకు దక్కకుండా చేస్తున్నారు. ఇది గవర్నమెంట్కి చెందిందని రాస్తున్నారు తప్పుడు రాతలు. ఒక మహబూబాబాద్ డిస్టిక్లో నుంచి ఒక పేపర్ వచ్చింది. ఆ పేపర్ రా రాసినటువంటి తప్పుడు రాత వల్ల ఈరోజు మా డాడీ అయినా, మా డాడీ పైన, మా తమ్ముడి పైన, మా ఇద్దరు తమ్ముళ్ళ పైన కూడా కేసు ఫైల్ చేసిండ్రు. మరి దీనికి ఎస్ఐ గారు, సిఐ గారు తప్పనిసరిగా దీనికి ఆన్సర్ మాకు చెప్పాలి. లేకపోతే మేము మాత్రం న్యాయబద్ధంగా మేము ఎంత దూరమైనా వెళ్తాము. మేమందరం ఆడపిల్లలమే అయినా కూడా మేము తప్పకుండా పోరాడతాం, దీన్ని ఖండిస్తాము. మరి ఎందుకు ఎస్ఐ సిఐ గారు ఇంత దారుణంగా ఇంత నీచంగా ప్రవర్తిస్తారో దీనికి మాకు సమాధానం చెప్పాలి. మేము ఎక్కడికంటే అక్కడికి పోతాము ఈ విషయం పైన. కాబట్టి అందరూ మాకు దయచేసి మీడియా మిత్రులు కానీ, ఇది ఇది ఈ వార్త చూస్తున్నటువంటి ప్రజలు కానీ అందరూ మా తరఫున మాకు న్యాయం జరిగేటట్టు అందరూ చూడాలని మేము ఆశిస్తున్నామండి.
గూడూరు మండల్, మట్టవాడ గ్రామ పంచాయతీ, గ్రామం వచ్చేసి కొంగరగిద్ద. మా డాడీ ఇక్కడ విలేజ్కి చాలా హెల్ప్ చేశారండి. తన సొంత ల్యాండ్ను అంగన్వాడీ స్కూల్కి కానివ్వండి, వాటర్ ట్యాంక్కి కానివ్వండి, ఇక్కడ ఉన్న స్కూల్ ఉంది కదా, అది కూడా మా డాడీ ఒకప్పుడు తను మామూలు ఒక చిన్న గుడిసెలో పిల్లలకు స్కూల్ అంటే వాళ్ళ టీచింగ్ చెప్పి, ఇలాంటి గుడిసె కాకుండా వాళ్ళకు ఒక బిల్డింగ్ కావాలనేసి అప్పుడు ఐటీడీఏ ఆఫీస్ చుట్టూ కూడా మా డాడీ తిరిగి ఇప్పుడు స్కూల్ ఒక స్కూల్ కట్టించారండి అప్పుడు. అదే కాకుండా ఈ ఊరికి కరెంటు రావడానికి కూడా మా డాడీ ఎంతో కృషి చేసిండు. అలాగే చాలా మందికి చాలా విధాలుగా డాడీ హెల్ప్ చేశారు. కానీ ఇప్పుడు వీళ్ళ సొంత ల్యాండ్లో వీళ్ళు వెళ్ళడానికి దారి వేసుకున్న వేసుకోవడం వల్ల కొంతమంది రాజకీయ పరంగా డాడీ వాళ్ళ పైన కక్షపూరితంగా కేసులు పెట్టడం కానివ్వండి, గృహ నిర్బంధం అని చెప్పేసి, మళ్ళీ డా తమ్ముడు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారండి మాకు, ప్రేమ్నాథ్, అభినవ్, వీళ్ళ పైన రౌడీ షీటర్గా కేసు బుక్ చేశారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు ఎస్ఐ గారు, సిఐ గారు. అంతేకాకుండా అందరినీ గొడ్డలు పట్టుకొని వచ్చి ఇంటింటికి వచ్చి ఇట్లా నరుకుతున్నాడు అనేసి కూడా అట్లా కేసు పెట్టారండి. కూరపాటి రజిత శ్రీనివాస్ వాళ్ళ అన్నయ్య కూరపాటి వేముల వెంక వేముల వెంకన్న అనే క్యాండిడేట్ కూడా దీంట్లో పాత్రధారి ఉన్నారు. మా ట్రైబల్ని ఈ విధంగా నాన్ ట్రైబల్ వచ్చి ఈ విధంగా ఎట్లా వాళ్ళను అణచి ఎట్లా అణచివేస్తున్నారు? కాబట్టి ట్రైబల్స్ అంటే వేరే క్యాస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ అణచివేయడం వల్ల వీళ్ళు ఇంతే, వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు, వాళ్ళు కోయ వాళ్ళు అనేసి చెప్పేసి కోయ వాళ్ళు కాకుండా నానా బూతులు తిట్టడం జరిగింది. మా అమ్మను, మా తమ్ముడు భార్య అయిన సుగుణను కూడా వాళ్ళ అన్నయ్య చాలా నీచంగా తిట్టడం జరిగింది. ఇలాంటి విషయంలో ఎస్ఐసిఐ గారు కూడా స్పందించాలి. స్పందించకపోవడమే కాకుండా ఇంకా దొంగ కేసులు పెట్టించి వాళ్ళపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కూడా కరెక్ట్ కాదండి. దీనిపైన మీరు మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఐటీడీఏ నుంచి ఐటీడీఏకి తిరిగి స్కూల్ బిల్డింగ్ లేకుంటే బిల్డింగ్ తెప్పించిండు. ఆ పిల్లలకి చదువు మంచిగా చెప్పి చెప్పిండు. ఆ అంగన్వాడీ బిల్డింగుకు ట్యాంకుకు ఆ సారే ఇచ్చిండు. ప్రైవేట్ బస్సు విషయంలో కూడా మంచిగా తిరిగి మంచిగా చేసిండు. అన్ని విధాలు చేసిండు సార్. మంచి పనులే చేసిండు కానీ చెడు చెడు పనులు మాత్రం ఒక్క పని కూడా చేయలేదండి. నాకు తెలిసిన వరకు అయితే ఇంతవరకు తెలుసు, ఇంతవరకు చెప్తాను.
చోటు లేకపోతే అటు అంగన్వాడికి చోటు ఇచ్చిండు. ఆ చోట్లో మేము ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇది కొనుక్కున్నారు, ఆ భూమి కొనుక్కొని మాకు అటు చోటు ఇచ్చిండు. అలా కట్టుకున్నాం. ఈ చోటుకు ఈ గొల్లలు అంతే. స్కూలు అంగన్వాడీ వాళ్ళు కట్టించిండు.
ఆహా, బడి పిల్లలు.
బడి పిల్లక సాయం చేసిండు సారు. బడి పిల్లలకి అంగన్వాడికి సాయం చేసిండు. అన్ని మంచిగానే చేసిండు సారు.
అన్నీ మంచిగానే చేసిండు.
సార్ తప్పులు అన్ని మంచిగా చేసిండు. చోటు లేకపోతే చోటు ఇచ్చిండు. అక్కడ నీళ్ళ ట్యాంక్ కట్టించిండు. పిల్లలకి బంగారం కట్టించిండు. అన్ని పనులు మంచిగా చేసిండు.
రోడ్డు.
రోడ్డు రోడ్డు తయారు చేసిండు. అటు ఇటు రోడ్డు తీసిండు. అటు రోడ్డు తీ రోడ్డు తీసుకున్నాడు, నడిచిపోతాను.